హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్ గా మా మరిది ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. ఈయన మా ఆయన వాళ్ళ బాబాయ్, మా చిన్న మావయ్య అంటే పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ. ఇగో ఇతనే పెళ్లి కొడుకు. ఇక ఎంగేజ్మెంట్ కి అయితే రెడీ అవుతుండు. ఈవిడ మా చిన్నత్తమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ. ఇక్కడైతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నేను అందరికి పసుపు రాసుకుంటూ వస్తున్నా. ఇక మా మరిది వాళ్ళ పాపకు కూడా పసుపు రాద్దామంటే తను అస్సలు రాయనిస్తలేదు.
అత్రాకో యా అత్రాకో అత్రాకో ముజాలా దకావో.
ఇక నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎందుకంటే మాకైతే పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ లాంటివి అయితే ఏం జరగలేదు. డైరెక్ట్ గుళ్ళోనే పెళ్లి చేసుకున్నాం. మా పెళ్ళైనప్పటి నుండి మా అత్తమ్మ ఫ్యామిలీలో ఇదే ఫస్ట్ ఎంగేజ్మెంట్. సో మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటారో చూడాలని అయితే ఉంది. అప్పట్లో రాముల వారు సీతమ్మ కోసం సముద్రాలు దాటినట్టు ఇప్పుడు మా సీతమ్మ కోసం చాలా ఊర్లు దాటైతే మేము వెళ్తున్నాం. ఇక ఈ జర్నీ అయితే మాకు మామూలు ఎక్స్పీరియన్స్ కాలేదు. ఇక అతి కష్టం మీదే ఎలాగోలా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే చేరుకున్నాం. ఇక వెళ్ళగానే పెళ్లి కొడుకు వాళ్ళని పెళ్లి కూతురు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం అయితే నాకు కొత్తగా అనిపించింది. ఇక ఉప్మాల చట్నీ అయితే సూపర్ ఉంది. టీలు కాఫీలు తాగడం అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. ఇదంతా చూస్తుంటే మాకు కూడా ఎంగేజ్మెంట్ జరిగితే ఎంత బాగుండో అనిపిస్తుంది. ఇక ఇద్దరైతే ఉంగరాలు మార్చుకున్నారు. అందరం ఫొటోస్ దిగాం. పెద్దలు అంటూ ఉంటారు నానబెట్టిన బియ్యం తింటే పెళ్లి రోజు వాన పడుతుందని. కానీ మా మరిది ఎంగేజ్మెంట్ రోజే వాన పడింది. రోజు నానబెట్టిన బియ్యం తింటాడు కావచ్చు. ఇప్పుడు ఇలా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు. కానీ మా అత్తమ్మ వాళ్ళ జనరేషన్లో అయితే బెల్లం పండ్లు తిని సంబంధం ఖాయం చేసుకునే వాళ్ళంట. ఇక మేము చేసిన లేటుకి లంచ్ కాస్త డిన్నర్ అయిపోయింది. ఇక అంతా ముగించుకొని ఇంటికైతే బయలుదేరినాం. ఇది ఫ్రెండ్స్ మా మరిది ఎంగేజ్మెంట్. వీళ్ళ జంట ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీళ్ళని ఆశీర్వదించండి.